పవర్ స్టార్ స్టామినా ఏంటో మరోసారి ప్రూవ్ అయింది. OG సినిమా సృష్టిస్తున్న సంచలనాలు అన్నీ ఇన్ని కాదు. మొదటి రోజు నూట యాభై నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్స్ రాబట్టిన ఈ సినిమా కేవలం పది రోజుల్లోనే మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఈ సినిమా ఇప్పటి వరకు మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయల భారీ వసూళ్లు వరల్డ్ వైడ్ గా రాబట్టినట్టు OG మేకర్స్ అయితే అఫీషియల్ గా పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారిక పోస్టర్ కూడా మూవీ టీం రిలీజ్ చేసింది. No rules, no laws, only Gambheera's law, అతను నిజమైన బ్యాగ్ స్టార్ అంటూ కొత్త పోస్టర్ ను రిలీజ్ చేశారు. దీంతో రెండు వేల ఇరవై ఐదులో హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా OG నిలిచింది. OG సినిమా రాక ముందు వరకు ఈ రికార్డు విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా పేరిట ఉండేది. ఇప్పుడు ఆ రికార్డును కేవలం పవర్ స్టార్ pawan kalyan పదకొండు రోజుల్లోనే బ్రేక్ చేసి సంచలనమైన రికార్డ్ని క్రియేట్ చేశాడు. దీంతో pawan kalyan ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక OG సినిమా విషయానికి వస్తే గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్ లో వచ్చిన ఈ సినిమా డైరెక్టర్ sujeeth ముందుగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కోసం రాసుకున్న స్టోరీ అట. అయితే sujeeth సాహో సినిమా కంప్లీట్ అయిన తర్వాత బాలీవుడ్ లో మరొక క్రేజీ ఆఫర్ sujeeth కు రావడంతో బాలీవుడ్ లో సినిమా చేయడానికి, అది కూడా సల్మాన్ ఖాన్ తో చేయడానికి సిద్ధమవుతున్న టైంలో power star pawan kalyan team నుంచి అయితే sujeeth కు కాల్ రావడం జరిగింది. దీంతో బాలీవుడ్ సినిమాను సైతం వదిలేసుకున్న sujeeth రామ్ చరణ్ తో తీద్దామనుకున్న స్టోరీ లైన్ నే కొంచెం అటు ఇటుగా మార్చి పవర్ స్టార్ ఇమేజ్ కు తగ్గట్టుగా స్టోరీని డిజైన్ చేసి ఇప్పుడు రీజనల్ ఇండస్ట్రీ హిట్ రికార్డు దిశగా దూసుకుపోతున్నాడు sujeeth. అదేవిధంగా మొన్నటి వరకు పవర్ స్టార్ pawan kalyan కు కనీసం వంద కోట్ల షేర్ మూవీ కూడా లేదు, పైగా tier one hero star hero అంటూ యాంటీ ఫ్యాన్స్ రకరకాలుగా ఎగతాళి చేస్తూ మరీ మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ మాట మాట్లాడటానికి కూడా అవకాశం లేకుండా మాట్లాడిన ప్రతి నోటిని మూయించాడు sujeeth. వంద కోట్ల షేర్ మాత్రమే కాదు, ఇప్పుడు నూట యాభై కోట్ల షేర్ దాటి రెండు వందల కోట్ల షేర్ వైపుగా దూసుకుపోతున్నాడు పవర్ స్టార్. అయితే రీజనల్ గా ఇప్పటి వరకు ఏ స్టార్ హీరోకు సైతం రెండు వందల కోట్ల రూపాయల షేర్ మార్క్ అనేది లేదు. ఈ మార్క్ ని పవర్ స్టార్ OG సినిమా చేరుకుంటే మాత్రం ఇది ఒక రేర్ రికార్డ్ అని చెప్పాలి. అదే విధంగా OG సినిమాకు ప్రీక్వెల్ అలాగే సీక్వెల్ అనే రెండు సినిమాలు కూడా ఫ్యూచర్ లో రాబోతున్నాయి అంటూ డైరెక్టర్ sujeeth అలాగే పవర్ స్టార్ pawan kalyan గారు కూడా చెప్పడం అయితే జరిగింది. నిజంగా OG ఫ్రాంచైజీ వస్తే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే పాన్ ఇండియా వైడ్ గా పెను సంచలనాన్ని సృష్టించడం మాత్రం ఖాయం.